దాన్ని ప్రజల యొక్క ఆదరణను పొందినటువంటి నాయకుడిగా ఈరోజు నరేంద్ర మోదీ గారు ఉన్నటువంటి నేపథ్యంలో మరి వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికలపైన మనం దృష్టి పెట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో మనం స్థానాలను గెలుచుకోవాలనేటటువంటి ఒక ఆలోచన ఈరోజైతే ఈరోజు కార్యకర్తల్లో, నాయకుల్లో, ప్రజల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని ఉందో, అదేవిధంగా ఇక్కడ కూడా తెలంగాణ వ్యాప్తంగా అత్యధికంగా పార్లమెంటు సీట్ల సీట్లను గెలుచుకుంటాం. మహబూబ్నగర్ పార్లమెంటు సీట్ని కూడా తప్పకుండా కైవసం చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ ఆ దిశగా మరి కార్యకర్తలందరూ మళ్ళీ, ఎందుకంటే ఎలక్షన్లు మార్చ్ మనకున్న మార్చ్ అంటే అంటే హార్డ్లీ టూ మంత్స్, డిసెంబర్ సగం నెల అయిపోయింది. సో ఇంకా రెండు రెండున్నర నెలల లోపలనే పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి ఎన్నికలపైన మనం వెంబడే మళ్ళీ మరి దృష్టి పెట్టాలని, కార్యకర్తలందరూ మళ్ళీ నూతన ఉత్సాహంతో పనిచేయాలని, నూతన ఉత్తేజంతో పనిచేయాలని మనం అందరినీ కలుసుకొని ఒకసారి మరి వాళ్ళందరినీ కూడా ఒక పార్లమెంటు వైపు పనిచేయడానికి మరి మళ్ళీ ఆ కార్యక్రమంలో ముందుకు పోయే విధంగా మాట్లాడడానికి వాళ్ళందరితో కలుసుకోవడానికి రావడం జరిగింది. అక్కడ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిండు. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాల్లో, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలను, మధ్యప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని కూడా మేమే గెలుస్తున్నాం, మాకే ప్రజలు తీర్పు ఉంటుంది, భారతీయ జనతా పార్టీ మీద యాంటీ ఇన్కంబెన్స్ ఉంది, అది ఉంది, ఇది ఉందని పెద్ద ఎత్తున సర్వేలలో కూడా భారతీయ జనతా పార్టీకి మరి వ్యతిరేకంగా అనేక సర్వేలు ఇచ్చినారు. అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పట్టుబట్టి ఆ మూడు రాష్ట్రాల్లో ప్రజలు భారీ మెజార్టీతో రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించి మధ్యప్రదేశ్లో నాలుగవసారి మళ్ళీ అక్కడ భారతీయ జనతా పార్టీ భారీ విజయాన్ని సాధించింది. దరిదాపుల్లో కూడా వీళ్ళు లేరు అక్కడ కాంగ్రెస్ పార్టీ మూడు రాష్ట్రాల్లో. మరి ఈ తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ గత అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే పెద్ద ఓటు శాతాన్ని పెద్ద ఎత్తున పెంచుకోగా ఒకటి నుంచి ఎనిమిది స్థానాలు గెలుచుకోగా పంతొమ్మిది స్థానాల్లో రెండో స్థానాన్ని కూడా సాధించి మిగతా అనేక చోట్ల కూడా మరి ఓటును గతం కంటే కూడా ఎక్కువ ఓటును తెచ్చుకున్నటువంటి విషయాన్ని మన రాష్ట్రంలో చూసినాం. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక బలంగా ఎదుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క జిల్లాలో బలోపేతమైనటువంటి సందర్భంలో ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి అధికార party Congress party, M I M party లోపల అందరూ కూడా వీళ్ళు ఒకటిగై భారతీయ జనతా పార్టీకి ఎట్లయినా అడ్డుకట్ట వేయాలి, తెచ్చుకొని అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. ఇక్కడ ఏదో కొన్ని స్థానాలు, ఐదారు స్థానాలు ఎక్కువ సాధించి వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు. ప్రజలు కూడా వాళ్ళకి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఏదో మనకు మేలు చేస్తున్నటువంటి విశ్వాసం కాకుండా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేల పైన ఉన్నటువంటి వ్యతిరేకత, తెలంగాణ వ్యాప్తంగా పది అంటే పది సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజల్ని ప్రజల్ని మోసగించిండ్రు, తెలంగాణను దోచుకున్నారు, అవినీతి పాలు చేసిండ్రు, అప్పుల పాలు చేసినటువంటి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పోరాటాలు చేసి ప్రజల లోపల పెద్ద ఎత్తున ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు చేసి ప్రభుత్వ యాంటీ ఇంకంబెన్సీని ప్రభుత్వం పైన భారతీయ జనతా పార్టీ క్రియేట్ చేస్తే ఎలాంటి పోరాటాలు లేకుండా కేవలం భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒకటైనటువంటి జపం చేసుకుంటూ ప్రజల్ని మోసం చేసి ఆరు గ్యారెంటీలతో మోసం చేసి వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.